రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నారాయణ కాలేజీలకి అలాగే శ్రీ చైతన్య కాలేజీలకైతే తెలంగాణ మహిళా కమిషన్ అయితే నోటీసులు జారీ చేసింది. ముఖ్యంగా నారాయణ కాలేజీలో మొన్న బాచుపల్లిలో ఇంటర్ చదువుతున్నటువంటి 16 సంవత్సరాల అనూష అనే అమ్మాయి ఫ్యాన్కి ఉరేసుకొని ఆత్మహత్య చేసుకుంది. అంటే పాపం ఆ పాపకి ఎంత ఒత్తిడి ఉండి ఉంటుందో. కారణాలు ఏవైనా కావచ్చు, చదువే కావచ్చు, ఇంకోటి కావచ్చు. ముఖ్యంగా ఈ పిల్లలు చదువు వల్లే, చదువు ఒత్తిడి వల్ల చనిపోతుంటారు. సరిగ్గా నిద్ర ఉండదు, సరైనటువంటి గైడ్లైన్స్ ఉండదు. ఎంతసేపు ర్యాంకులకి మార్కులకి చదవండి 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 అని ఒత్తిడి పెట్టడమే తప్ప, వాళ్ళపై అంటే బట్టి పట్టి చదివించడమే తప్ప అది ఎంతవరకు వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు దేనిపైన ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది అయితే మన విద్యా వ్యవస్థలో లేదు. ముఖ్యంగా ఈ ప్రైవేట్ కాలేజీలు వచ్చాక, ఈ కార్పొరేట్ వ్యవస్థ వచ్చాక విద్య సర్వనాశనం అయిపోయింది. ప్రభుత్వ పాఠశాలలు కాలేజీలు పట్టించుకోకపోవడం, పనికిరాని ఫ్రీ పథకాలు ప్రవేశపెట్టడం, వాటికి ప్రజలు మొగ్గు చూపడం, చదువులు పట్టించుకోకపోవడం, మళ్ళీ ఏమైనంటే చదువులు ఫీజుల కోసం తల్లడిల్లిపోతున్నారు తల్లిదండ్రులు. కానీ మాకు ఫ్రీ పథకాలు వద్దు, విద్యా వ్యవస్థను బాగు చేయండి, వైద్య వ్యవస్థను బాగు చేయండి చాలు అనే తల్లిదండ్రులు కూడా లేరు. మా బాచుపల్లిలో జరిగిన కొన్ని రోజుల తర్వాతే మళ్ళీ మాదాపూర్లో ఉన్నటువంటి నారాయణ కాలేజీలో కూడా ఇంకొక విద్యార్థి చనిపోయింది. అందుకే మహిళా కమిషన్ అసలు ఏం జరుగుతుంది, అసలు ముఖ్యంగా శ్రీ చైతన్య నారాయణ కాలేజీల్లో మాత్రమే ఎందుకు ఈ ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఇమీడియట్లీ మాకు విచారణ జరిపించి అలాగే ఇమీడియట్లీ మాకు సమాధానం చెప్పండి అని రెండు కాలేజీ యాజమాన్యాలకైతే తెలంగాణ మహిళా కమిషన్ అయితే నోటీసులు జారీ చేసింది. అలాగే యాజమాన్యం వచ్చి దీనికి తగినటువంటి సమాధానాలు చెప్పకపోతే భవిష్యత్తులో ఈ కేసు పైకి అంటే హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయని అయితే చెప్పడం జరిగింది.